నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కుంభమేళాలో మనకి నాగసాధువులు దర్శనం లభిస్తుంది. అయితే ఈ నాగసాధువులు పురుషుల్లోనే ఉంటారా, స్త్రీలలో కూడా ఉంటారా అనే సందేహము ప్రతి ఒక్కరికి వస్తుంది. అయితే ఈ నాగసాధువులు పురుషుల్లోనూ ఉన్నారు, స్త్రీలలో కూడా ఉన్నారు. వీరిని మాత అని పిలుస్తాము, అఖార అని కూడా పిలుస్తాము. అయితే ఈ కుంభమేళా జరిగే సమయంలో పురుష నాగసాధువులతో పాటుగా స్త్రీ నాగసాధువులు కూడా వస్తూ ఉంటారు. వీరిని మనము అఘోరి మాత అని, అఘోరి అమ్మ అని, మాత అని, అఖారీలు అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఈ నాగసాధువులు పురుషులైనా స్త్రీలైనా సరే హిమాలయ పరిసర ప్రాంతాల్లో వారు తపస్సు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. అయితే వీరు ఈ నాగసాధువులుగా అవ్వడానికి చాలా కఠోరమైన పరీక్షలను వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. పురుష నాగసాధువులు వారు దీక్షలో ఉంటారు. కానీ స్త్రీలు నాగసాధువులుగా అవ్వడానికి చాలా శ్రమ ఓర్చి కఠినమైన పరీక్షలను వీరు ఎదుర్కొని అప్పుడు ఆ స్థాయికి చేరతారు. అయితే మహిళా సాధువులు పురుష సాధువుల కన్నా చాలా తక్కువ శాతం కనబడుతూ ఉంటారు, తక్కువగా కనబడుతూ ఉంటారు. ఈ పురుష సాధువుల కన్నా భిన్నంగా కూడా వీరు సంచరిస్తూ ఉంటారు. అయితే పురుషుల మాదిరిగానే మహిళా నాగసాధువులు జీవితం పూర్తిగా దేవుడికి అంకితం చేయబడుతుంది. అంటే శివుడికి వీరు జీవితాన్ని అంకితం చేసేస్తారు. అయితే వీరు ఎవరిని పూజిస్తారు అంటే కనుక శివుడితో పాటు అగ్నిని కూడా వీరు పూజ చేస్తూ ఉంటారు. వీరు ధరించే వస్త్రం కానీ ఆచ్ఛాదన కానీ ఒకటే ఉంటుంది. అది ఏంటంటే కాషాయ రంగుకు సంబంధించిన వస్త్రాన్ని ముఖ్యమైన ప్రదేశాలలో కప్పుకుంటూ తలకి చుట్టుకుంటారు. వీరు ప్రాపంచిక విషయాలకు కానీ ప్రాపంచిక సంబంధితమైన మాటలకు కానీ వీళ్ళు అసలు లొంగకుండా పట్టించుకోరు. సాధారణంగా జనాలందరూ అంటుంటారు, వెక్కిరిస్తూ ఉంటారు, పిచ్చి వాళ్ళని అంటుంటారు, రకరకాల కామెంట్స్ అన్నీ చేస్తూ ఉంటారు. అవి వీళ్ళకి ఏమీ పట్టవు. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఏమి కామెంట్స్ చేసినా, ఎవరు ఎన్ని రకాలుగా అనుకున్నా వీరు ఎంతసేపు దైవధ్యానంలోనే ఉంటూ ఉంటారు. వీరిని ప్రజలను కాపాడడమే వీరి యొక్క లక్ష్యంగా ఉంటుంది. కాబట్టి ఎవరు ఎన్ని అనుకున్నా వీరు అస్సలు పట్టించుకోరు. జనబాహుళ్యంలోకి ఒక్క కుంభమేళా సమయంలో తప్ప మరి ఏ సమయంలోనూ ఈ నాగసాధువులు అనేవారు పురుషులు కానీ అమ్మవార్లు కానీ, అంటే మహిళా నాగసాధువులు కానీ అస్సలు కనిపించరు. అయితే వీరి యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది అంటే కనుక వీరు కూడా పురుషుల్లాగానే ఉంటారు. వీళ్ళని సాధువులు అని కూడా మరొక పేరుతో పిలుస్తుంటారు. అయితే ఈ స్త్రీలు సన్యాస దీక్ష తీసుకునేటప్పుడు చాలా కఠినమైన పరీక్షలు ఎదుర్కొంటూ నాగులుగా వీళ్ళని మారుస్తారనమాట. అంటే నాగులు అంటే నాగ సర్పాలని కాదు, వీరు ఆ పరీక్ష నెగ్గిన తరువాత నాగా అనే బిరుదుతోనూ సాధువులుగా వీరు చలామణి అవుతుంటారు. అయితే అంతవరకు వీళ్ళు బట్టలు వేసుకుంటారు. ఎలాంటి వస్త్రాలు అంటే కాషాయ రంగుతో సంబంధించినటువంటి కొన్ని ప్రదేశాలను మాత్రమే కప్పుకునేటట్టుగా వస్త్రధారణ చేస్తూ మిగతా భాగాలను విభూతితో కప్పుకుంటారనమాట. అయితే ఈ మహిళా నాగసాధువులు తపస్సు చేసుకునేది హిమాలయ పరిసర ప్రాంతాల్లో తపస్సులు ప్రారంభిస్తారు. అయితే వీరు అఘోరాలని పిలువబడతారు అని చెప్పుకున్నాం కదా. అయితే వీరు కఠినమైన బ్రహ్మచర్య నియమాలను పాటిస్తారనమాట. పురుషుల్లాగానే వీరు కూడా బ్రహ్మచర్యాన్ని తప్పనిసరిగా పాటిస్తారు. అయితే వీరు బతుకుండంగానే వారి యొక్క పిండాన్ని పిండ ప్రదానం చేసేసుకుంటారు. అంటే వారు దైవాల్లోకి ఐక్యమైనట్టు లెక్క అన్నమాట. బతుకున్న వాళ్ళు పిండ ప్రదానం చేసుకునే హక్కు మనలాంటి సామాన్య ప్రజలకు ఉండదు. కానీ అఘోరీలకు, నాగ సాధువులకు కూడా ఈ అవకాశము వారికి మాత్రమే ఉంటుందన్నమాట. దాంతోపాటుగా శిరోముండనం కూడా వీళ్ళు చేసుకుంటారు. శిరోముండనము అంటే జుట్టును తీసేసుకోవడం అనమాట, గుండు చేయించుకోవడము, అదొకటి చేయించుకుంటారు. కొంతమంది జడను శిఖలు శిఖలుగా అంటే సుళ్ళు కట్టేసి ముడులు కట్టేసి ఉంటుంది. దాన్ని వీళ్ళు చుట్ట చుట్టగా చుట్టుకొని దాన్ని కాషాయ రంగు వస్త్రంతో కప్పి ఉంచుకుంటారు. అయితే వీరు పరీక్షలన్నీ నెగ్గాక నాగసాధువులుగా వీరు పిలువబడతారు. ఈ వీళ్ళు నిరంతరము శివ తపోదీక్షలో ఉంటూ అగ్నిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఈ సాధువులు, ఈ నాగసాధువులు కానీ సాధువులు కానీ కుంభమేళా సమయంలోనే గుంపులుగా వస్తారు. వచ్చి స్నానాలు ఆచరించుకుని శివనామ స్మరణతో వస్తారు. అదే వెంటనే స్నానాలు అయిపోగానే శివనామ స్మరణతోనే అదృశ్యమైపోతారు వీళ్ళు. వీళ్ళు అసలైన నాగసాధువులు అనమాట. అయితే మహిళా నాగసాధువులు తక్కువగా దర్శనమిస్తారు, పురుష నాగసాధువులు మాత్రం ఎక్కువగా దర్శనమిస్తుంటారు. అయితే వీరి యొక్క ఆచారం ఏంటంటే నుదుటి మీద తిలకం పెట్టుకోకుండా కాషాయ రంగు కలిగిన వస్త్రాన్ని తలకి చుట్టుకుని కనిపిస్తూ ఉంటారు. దీనితో పాటుగా వీరు ఎవరన్నా ఏమి పట్టించుకోకుండా చిలుముని హుక్కాని పీలుస్తూ ఉంటారు. ఎవరు ఏ కామెంట్స్ చేసినా అస్సలు పట్టించుకోరు. మనకి ఏదైతే విరుద్ధమో అది వాళ్ళకి సంబంధం అనమాట, అది వాళ్ళు చేస్తూ ఉంటారు. దీనితో పాటుగా హిమాలయ పరిసర ప్రాంతాల్లో నివసిస్తూ గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ కాషాయంతో పాటు విభూతిని వీరు స్వీకరిస్తుంటారు. విభూది వారికి ఐశ్వర్యం అన్నమాట. అయితే దీనితో పాటుగా ఇంకా వీళ్ళ యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇంటి నుంచి బయటికి అంటే వారున్న ప్రదేశాన్ని నుంచి వేరే ప్రదేశానికి రావాలి అంటే వాయు మార్గం ద్వారా వీళ్ళు ప్రయాణం చేస్తారు. అంటే అదృశ్య శక్తి ద్వారా వీరి ప్రయాణం సాగుతుంది. అయితే మన దేశంలో కనుక చూసుకున్నట్టయితే వీరికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇప్పుడు అప్పుడు అనే భేదాలు వారికి ఏమీ ఉండవన్నమాట. అయితే సాధారణంగా వీరు సన్యాసులుగానే పిలువబడతారు. ఆడవారిని సన్యాసినులు లేదా సాధువులు అని పిలుస్తూ ఉంటారు. ఇలాంటి వారు మనము ఎగతాళి చేసినా కానీ పట్టించుకోరు. వారి ధోరణిలో వారు మాత్రమే వెళ్ళిపోతుంటారు. కొంతమందికి వీరు పిచ్చివారిలాగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరు నిరంతరము శివనామస్మరణలో వీరు గడుపుతూ ఉంటారు. ఆరాధించే దైవాలు శివుడు, అగ్ని అని చెప్పుకున్నాం కదా. అయితే అగ్నిని ఎందుకు వీరు ఆరాధిస్తారు అంటే కనుక, వీరు అగ్నిని ఆరాధించడం వల్ల వారిలో ఉన్న గుణాలను అంటే తమో గుణాలను హరించడం కోసము పరీక్షలు ఎదుర్కొన్నప్పటికీ కూడా వారిలో ఉన్న తమో గుణాలను హరించడం కోసము అగ్నిని ఆరాధిస్తూ ఉంటారు. అయితే కఠినమైన యోగ సాధన ద్వారా వీరికి ఆ పదవులు అంటే నాగసాధువులు అనే పదవులను ఆపాదించబడుతుంది. అయితే వీరు ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడు పూజలు అందుకునే స్వామికి ఆ పుణ్యక్షేత్రాలలోనూ వీరు దర్శనమిస్తూ ఉంటారు. ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రదేశాల్లో కూడా వీరి యొక్క దర్శనము అడపాదడప అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది. అయితే మనం నివసించే ఈ మెటీరియలిస్టిక్ విధి విధానానికి వారు పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంటారు. సామాన్యంగా వీరికి సన్యాసులకి అంత పెద్ద తేడా అయితే కనిపించదు. సన్యాసుల్లాగానే కనపడతారు. కానీ వీరికి ప్రత్యేకమైన నియమ నిబంధనలతో పాటు ఎక్కడ ఆహారం తీసుకొని ఒక పద్ధతి వీరికి ఉంటుంది. 7 ఇంట్లో అంటే 7 కుటుంబాలలో మాత్రమే వీరు భిక్ష తీసుకుంటారు మగ సాధువుల్లాగానే. అంతే తప్ప ప్రత్యేకతంగా వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినడం కానీ, కపాలాల్లో తినడం కానీ, లేదంటే మాంసాహార భక్షణ కానీ ఇలాంటివి చేసే ప్రయత్నం వీళ్ళు ఈ నాగసాధువులు చెయ్యరనమాట. వీళ్ళకి ప్రత్యేకమైన జీవనశైలి ఉంటుంది. కుంభమేళాల్లో మాత్రమే వీరు ప్రత్యక్ష దర్శనం ఇస్తారు. దీనితో పాటుగా ఆశ్రమ జీవితాన్ని వీళ్ళు అవలంబిస్తారు. శరీరాన్ని గాలికి వదిలేసి నిద్రాహారాలు నిర్లక్ష్యం చేసి పూర్తిగా శివైక్యంతో అంటే శివుడికి సంబంధించినటువంటి నామస్మరణతో ప్రాపంచికాన్ని వదిలేసి ఈ మహిళా సాధువుల యొక్క జీవన శైలి ఉంటూ ఉంటుంది. ఈ కుంభమేళా సమయంలో ఈ నాగసాధువులను దర్శనం చేసుకుని వారు స్నానమాచరించిన ఆ నదుల్లో కనుక మనం కూడా స్నానం ఆచరిస్తే కనుక విశేషమైన ఫలితాలతో పాటు పుణ్యాన్ని కూడా సంపాదించుకున్న వాళ్ళమవుతాము. ఆ సమయంలో వీరి దర్శనము అంటే సాక్షాత్తు శివదర్శనం కింద భక్తులు నమ్మకము. భక్తుల నమ్మకంతో పాటుగా అంత తాదాత్మ్యం చెందుతారు. వారి దర్శన భాగ్యం కోసము 12 ఏళ్ళు, 6 ఏళ్ళు, 144 ఏళ్ళు కూడా వేచి చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం కూడా ఆ కుంభమేళా సమయానికి వారి యొక్క దర్శనంతో పాటు ఇహపర మోక్షాలను సంపాదించుకుందాము. ఇది కుంభమేళాలో నాగసాధువులు, ఆ మహిళా సాధువులు, అఘోరీల యొక్క విశిష్టత, వారి యొక్క జీవనశైలి ఇలా ఉంటుంది అని మనం తెలుసుకున్నాం కదా. నమస్తే.